ఆర్యన్, నీకు ఆఫ్టర్నూన్ ఏమైనా వర్క్ ఉందా? ఎందుకు డాడ్? నాకు వేరే వర్క్ ఉంది. ఇవాళ మన బ్రాంచెస్ సేల్స్ ఆడిట్, కొంచెం నువ్వు అటెండ్ అవుతావా? ష్యూర్, నేను చూసుకుంటా. హరి సార్, ఈరోజు ఆడిట్కి ఆర్యన్ సిద్ధు వస్తారు, అన్నీ అరేంజ్ చేయి. Okay sir. Swathi, lunch తర్వాత అందరూ హెడ్స్ని కాన్ఫరెన్స్ రూమ్లోకి రమ్మను, ఎవరొక్క నిమిషం కూడా లేట్ అవ్వకూడదు. అన్నట్టు ఆర్యన్ సార్ ఆడిట్కి వస్తున్నారు అని కూడా చెప్పు. సార్ ఆర్యన్ సారా అని షాక్ అవుతుంది. మరి వాళ్ళ పరిస్థితి? ఆర్యన్ సార్ మూడ్ని బట్టి ఉంటుంది. నువ్వైతే నీ పని చేయి ముందు, లేకపోతే వెళ్తున్నా సార్. మధ్యాహ్నం లంచ్ అయిపోగానే అన్ని బ్రాంచెస్ హెడ్స్ వచ్చి కాన్ఫరెన్స్ హాల్లో కూర్చుంటారు. హరి అక్కడ అన్నీ చూసుకుంటూ ఉంటాడు. హరి గారు, ఈరోజు ఆర్యన్ సార్ అంట కదా, మేము చాలా ఎర్లీగా వెళ్ళిపోవచ్చు. అదేంటి శ్రవణ్ గారు? అంటే ఆర్యన్ సార్ చాలా ఫాస్ట్, అందుకే త్వరగా అయిపోతుందని అని పైకి అని మనసులో ఆర్యన్ సార్కి వీటి గురించి అంత తెలీదు, సో మనం సేఫ్ అనుకుంటాడు. హరి నవ్వుతూ, ఆర్యన్ సార్ వస్తారుగా చూద్దాం. ఆర్యన్ సిద్ధు ఇద్దరు లోపలికి వస్తారు. వాళ్ళని చూడగానే అందరూ లేచి విష్ చేస్తారు. ఆర్యన్ కూడా విష్ చేసి కూర్చుంటాడు. సిద్ధు పక్కనే కూర్చుంటాడు. ఒక్కొక్కళ్ళు వాళ్ళ రిపోర్ట్స్ ఆర్యన్కి ఇచ్చి వాళ్ళ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. ఆర్యన్కి ఆ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి సేల్స్ తగ్గిన వాళ్ళని, పెంచని వాళ్ళని, రిపోర్ట్స్ సరిగా లేని వాళ్ళని వరుసగా వాయించేస్తూ ఉన్నాడు. అందరి మొహాలు వాడిపోయాయి. మధ్యాహ్నం నుండి గ్యాప్ లేకుండా ఆడుకుంటూ ఉన్నాడు ఆర్యన్. ఆర్యన్ ప్రశ్నలకి ఏం చెప్పాలో తెలియక, ఇక్కడి నుండి బయటపడే మార్గం తెలియక సతమతమవుతూ ఉన్నారు. హరిగారు, మీరు ముందే ఎందుకు చెప్పలేదు ఆర్యన్ సార్ గురించి? కొంచెం ప్రిపేర్డ్గా ఉండేవాళ్ళం కదా. నేను చెప్తే ఏం బాగుంటుంది, మీరు చూసి తెలుసుకోవాలి. అయినా సార్ ఏమి అడుగుతారో నాకు ఎలా తెలుస్తుంది? విజేంద్ర సారే బెటర్. ఇప్పుడు మమ్మల్ని కాపాడే వాళ్ళు లేరా? ఏ దేవుడో కరుణిస్తే తప్ప బయటపడడం కష్టం అని ఊరుకుంటాడు. ఈవినింగ్ హర్ష ఆఫీస్కి వచ్చి సమీని ఇంటికి తీసుకెళ్తాడు. అమ్మా అంటూ హగ్ చేసుకుంటుంది. నువ్వు నాతో మాట్లాడకు. ఎందుకుమా? ఎన్ని రోజులైంది నువ్వు సరిగ్గా మాట్లాడి. అమ్మా, ఆఫీసు ఇల్లు సరిపోతుంది. ఫ్యాషన్ వీక్ దగ్గరకు వస్తుంది. మీ అల్లుడు ఒక పట్టాన ఏ డిజైన్ ఓకే చేయరు, ఇంకా బెటర్మెంట్ కావాలంటారు. నాకు ఇదే సరిపోతుంది. మరి వీకెండ్లో అయినా చేయొచ్చు కదా. ఆ వీకెండ్ ఆఫ్టర్నూన్ మాత్రమే సాగర్ కష్టపడి టైం అడ్జస్ట్ చేసుకుని మరీ నాతో టైం స్పెండ్ చేస్తారు. అప్పుడు నేను ఫోన్ మాట్లాడుతూ కూర్చుంటా, నన్ను వాయిస్తారు. అయినా చూస్తూనే ఉన్నా కదా, చేస్తూనే ఉన్నా కదా. ఎవరికి? మీ నాన్నకా? మా చూడరా హర్ష దాని మాటలు, ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు నేను మిమ్మల్ని వదిలి ఉండలేను అని బకెట్ బకెట్లు కన్నీళ్లు కార్చి ఇప్పుడు మాట్లాడడానికి కూడా తీరిక లేదంటుంది. అవునా ఆంటీ, ఇది ఎలా ఉందో అని మనం అనవసరంగా ఫీల్ అయ్యాం. మనకెందుకు ఆంటీ దాంతో, ఇక కొడుకునైనా కూతురునైనా అన్నీ మీకు నేనే, దాన్ని అసలు మర్చిపోండి. నువ్వు చెప్పిందే కరెక్ట్రా.
ఏంటోయ్ రాగానే కనీసం కాఫీ కూడా ఇవ్వకుండా నా బంగారు తల్లినేదో అంటున్నావు? చూడు డాడీ, మమ్మీ హర్షని మాట్లాడట్లేదట. రోజు చెరో గంట నా మైండ్ స్పూన్తో తింటూనే ఉంటారు, మళ్ళీ మాట్లాడట్లేదంటారు. నేను సాగర్తో కూడా గంటసేపు మాట్లాడాను తెలుసా అంటూ వాళ్ళ నాన్న పక్కన సెటిల్ అవుతుంది. రోజు నువ్వు వాళ్ళకి కనిపించట్లేదు కదమ్మా, అందుకే ఎంతసేపు మాట్లాడినా వాళ్ళకి మాట్లాడినట్టు అనిపించట్లేదు. పోన్లే వదిలే, ఇంకేంటి సంగతులు? ఆర్యన్ ఎలా ఉన్నాడు? బాగున్నా డాడీ. ఈరోజు ఉంటావుగా? లేదు డాడీ, సాగర్ ఇంటికి రమ్మన్నాడు. సరే అబ్బాయిని కూడా రమ్మనమ్మా, ఇద్దరు డిన్నర్ చేసి వెళ్దురు. అవును, సిద్ధుని కూడా పిలుద్దాం, అందరూ కలిసి డిన్నర్ చేయొచ్చు అంటాడు హర్ష. ఏంట్రో ఈ మధ్య నువ్వు సిద్ధు బాగా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు, ఎప్పుడు చూడు జంట కవుల్లా కలిసి తిరుగుతున్నారు. ఏంటి నీకు కుళ్ళుగా ఉందా అని సిద్ధుకి కాల్ చేస్తాడు. సిద్ధు లిఫ్ట్ చేయకుండా మీటింగ్లో ఉన్నాం బిజీ అని మెసేజ్ చేస్తాడు. బిజీ అంటే అంకుల్, ఆర్యన్ కూడా రాకపోవచ్చు. పోన్లే బిజీ అయితే ఏం చేస్తాడు, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని లోపలికి వెళ్తాడు ప్రభాకర్. సమీరా ఫోన్ తీసి ఆర్యన్కి డయల్ చేస్తుంది. ఎవరికి? మా ఆయనకి. ఇప్పుడే సిద్ధు చెప్పాడుగా మీటింగ్ అని. సమీ సీరియస్గా చూస్తుంది హర్షని. ఆర్యన్ ఫోన్ వైబ్రేట్ అవుతుంటే చూస్తాడు. అది సమీరా దగ్గర నుండి. Okay, all of you take a break అని అంటాడు ఆర్యన్. ఆ మాట వినగానే బొక్క మొహాలు వేసుకుని కూర్చున్న అందరూ ఒక్కసారి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకోవడానికి పరిగెడతారు. హరి సిద్ధు కూడా బయటకు వెళ్తారు. ఆర్యన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హాయ్ జాను, ఏం చేస్తున్నావురా? ఏం లేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా, కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. మీరేం చేస్తున్నారు? ఆఫీస్లో చిన్న మీటింగ్. అవునా, ఎంత టైం పడుతుంది? ఎందుకు డార్లింగ్? అబ్బా చెప్పండి. చెప్పలేను, లేట్ కూడా కావచ్చు. అయ్యో సర్లే, మీకు లేట్ అవుతుంది అన్నారుగా, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఇక్కడే ఉంటాను. జాను, నీకు వెళ్ళేటప్పుడే చెప్పాను నిన్ను నైట్ ఇంటికి రమ్మని. హా సాగర్, కానీ నీకు లేట్ అవుతుంది కదా, ఈ రోజుకి ఉంటాను. ఓవర్ చేయకు, నేను వస్తున్నా, నిన్ను పిక్ చేసుకుంటా. మీటింగ్ అన్నావు, నువ్వు ఇంటికి రానన్నావు. ఓకే, ఇక్కడే డిన్నర్ చేసి ఇంటికి వెళ్దాం. వచ్చేస్తున్నా అని ఫోన్ పెట్టేసి బయటకు వస్తాడు. హరి, ఈరోజుకు చాలు ఈ మీటింగ్, మళ్ళీ రేపు మార్నింగ్ అరేంజ్ చేయి. సిద్ధు, కార్తీ. ఆర్యన్ సిద్ధు అక్కడి నుండి బయలుదేరుతాడు. హరి ఈరోజుకు మీటింగ్ అయిపోయిందని అనౌన్స్ చేస్తాడు. అందరూ పిచ్చ హ్యాపీగా ఎలా జరిగింది సరి అద్భుతం అని అడుగుతాడు శ్రవణ్. అంతా సమీరా మేడం దయ. ఓ thank you madam అనుకుంటాడు ఆర్యన్. సిద్ధు సమీరా వాళ్ళ ఇంటికి వస్తారు. ఆర్యన్, రా బాబు, మీటింగ్ ఉంది కుదరదన్నావు అన్నారు.
ఇప్పుడే అయిపోయింది మావయ్య. అందరూ కూర్చొని భోజనాలు చేస్తారు. భోజనాలు అయ్యాక హాల్లో మీటింగ్ వేస్తారు. బాబీ, ఈరోజు నువ్వేం మ్యాజిక్ చేసావు? బాయి ఉన్న పలంగా మీటింగ్ క్యాన్సిల్ చేసి మరీ వచ్చాడు. అది సీక్రెట్, నాకు మీ అన్నయ్యకి మధ్య ఎలా చెప్తాను? కానీ నువ్వు సూపర్ వదిన, నువ్వు ఫోన్ చేసేదాకా పాపం ఆ హెడ్స్ అందరినీ ఆడుకున్నాడు అన్నయ్య. ఎప్పుడు వదులుతాడా అని అందరూ ఏడుపు మొహాలు వేసుకుని మరీ చూశారు. నీ ఒక్క ఫోన్ కాల్ వాళ్ళను బతికించింది. ఎలా వదిన ఇంత యాంగ్రీ మ్యాన్ను క్యూట్ బాయ్గా మార్చేశావు? ఆర్యన్ సిద్ధు నెత్తి మీద ఒకటి పీకుతాడు. హా, నువ్వేదో తక్కువైనట్టు ఆయన అంటున్నావా? ఇంకా మా ఆయన బెటర్. నిన్ను చేసుకునేది ఎవరో ఆ అమ్మాయి. నాకు తలుచుకుంటేనే బాధగా ఉంది. బాబీ, తిక్క కుదిరిందా? వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళొద్దంటే వింటావా అంటాడు హర్ష. సరే, నేను అందరికీ ఓ ముఖ్యమైన న్యూస్ చెప్పాలి. ఏంట్రా అది? నేను ప్రాజెక్టు మీద అమెరికా వెళ్తున్నాను 6 మంత్స్. నా పర్ఫార్మెన్స్ నచ్చి నన్ను ఈ ప్రాజెక్ట్కి స్పెషల్గా తీసుకున్నారు. వీసా కూడా వచ్చింది. 10 డేస్లో బయలుదేరడమే. వావ్, కంగ్రాట్స్ హర్ష అంటుంది సామి. ఆర్యన్ సిద్ధు కూడా కంగ్రాట్స్ చెప్తారు. కాసేపు ఉన్నాక ఆర్యన్ వాళ్ళు బయలుదేరుతారు. కార్లో వెళ్తుంటే సమీ ఐస్ క్రీమ్ బండి చూసి కారు ఆపమంటుంది. ఏంటి బాబీ? ఐస్ క్రీమ్ సిద్ధు. జాను, ఈ టైంలో ఐస్ క్రీమ్ ఏంటి? ప్లీజ్ సాగర్. బాబీ, నేను వెళ్ళి తెస్తా అని సిద్ధు వెళ్తాడు. సమీ కార్ దిగి ముందు బ్యానెట్ మీద కూర్చుంటుంది. ఆర్యన్ ఎదురుగా నించుని, జాను ఏంటిది? సిద్ధు ఉన్నప్పుడు చిన్నపిల్లల ఐస్ క్రీమ్ కోసం. నాకు అదంతా తెలీదు, నాకు తినాలనిపించింది, తినాల్సిందే. అంతలో సిద్ధు ఐస్ క్రీమ్ తెస్తాడు. సమీ తింటూ ఉంటుంది. ఆర్యన్కి ఎవరో తమని వాచ్ చేస్తున్నట్టు అనుమానం వస్తుంది. ఆర్యన్ చూపులో మార్పును గమనించిన సిద్ధు ఫాస్ట్గా అక్కడి నుంచి పక్కకు వచ్చి ఫోన్ మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తూ చుట్టూ గమనిస్తారు. కానీ ఎవరు కనిపించరు. సమీ తినడం అయిపోవడంతో ముగ్గురు ఇంటికి వస్తాడు. సమీ రూమ్లోకి వెళ్ళగానే ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. సిద్ధు ఆర్యన్ దగ్గరకు వస్తాడు. ఆర్యన్ సిద్ధుని తీసుకుని రూమ్ బయటకు వస్తాడు. బాయ్, ఏమైంది? ఇందాక మీరు ఎందుకలా టెన్షన్ అయ్యారు? ఏమీ లేదు సిద్ధు. బాయ్ చెప్పండి, ఏం జరుగుతుంది? ఎవరో నేను చూసేసరికి అక్కడి నుండి ఎస్కేప్ అయ్యారు. నేను చూడలేదు, కానీ ఎవరో అక్కడి నుండి నేను చూసేటప్పటికి తప్పుకున్నట్టు అర్థమైంది. ఏమైంది? తెలుసుకోవాలి సిద్ధు, తెలుసుకుంటాను. ఎవరో మనల్ని కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళెవరో ఏంటో తెలుసుకో. నాకు తెలిసి వాళ్ళ టార్గెట్ నేనే. సరే బాయ్, మీరు వెళ్ళండి, అంతా నేను కనుక్కుంటా. ఆర్యన్ లోపలికి వెళ్ళిపోతాడు. సిద్ధు, నేనుండగా నీ నీడని కూడా తాకనివ్వను బాయ్. ఇక నుండి నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే అని తను కూడా వెళ్ళిపోతాడు. సమీ వాష్రూమ్లో నుండి వచ్చేసరికి ఆర్యన్ అప్పుడే వస్తాడు. ఎక్కడికి వెళ్ళారు సార్ ఇప్పుడు?
నేను ఎక్కడికి వెళ్తాను బంగారం, అది ఈ టైంలో, ఎవరు పిలిచినా సరే వెళ్ళను, నీకు తెలుసుగా అంటూ కంటగా కన్ను కొడతాడు. చాలే వెళ్ళండి, ఫ్రెష్ అయ్యి రండి. ఫ్యూ మినిట్స్ బంగారం వచ్చేస్తా, నిద్రపోకు అని వాష్రూమ్లోకి వెళ్తాడు. ఈ సాగర్కి రోజు రోజుకి కొంటెతనం ఎక్కువైపోతుంది అని బెడ్ సరి చేస్తుంది. హర్ష వెళ్ళాల్సిన రోజులు దగ్గరకు వస్తూ ఉన్నాయి. హర్ష ఫోన్ చేసి సిరికి కూడా విషయం చెప్తాడు. హర్ష దూరంగా వెళ్తున్నాడు అని తెలిసిన దగ్గర నుండి సిరి మనసు మనసులో లేదు. హర్షకి కూడా అలాగే ఉంటుంది. సిరి ఒకరోజు హర్ష ఫోన్ చేసి ఈవినింగ్ కలుద్దామని చెప్తుంది. సమీరకి మస్కా కొట్టి సిరి హర్ష బయటకు వెళ్తారు. ఏంటి సిరి కలుద్దామన్నావు, మాట్లాడకుండా అలా సైలెంట్ అయ్యావే? సిరి కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. అది చూసి సిరి ఏమైంది అంటూ కంగారు పడతాడు హర్ష. నువ్వు నాకు దూరంగా వెళ్తున్నావంటే నాకెందుకో చెప్పలేనంత బాధగా ఉంది హర్ష. సిరి అవును హర్ష, ఎప్పుడు నువ్వు నాకు దగ్గరగా ఉండాలనిపిస్తుంది, నువ్వు వెళ్తుంటే అని మాటలు రాక ఆపేస్తుంది. హర్ష ఒక్కసారిగా సిరిని చుట్టేసి, సిరి నాకు అలాగే ఉంది, కానీ చెప్తే నువ్వేమనుకుంటావో అని నీకు చెప్పలేక, నీకు దూరంగా వెళ్ళలేక నాకు నరకంలా ఉంది. సిరి నేను నిన్ను ఎప్పుడు ప్రేమించడం మొదలు పెట్టానో నాకే తెలీదు, కానీ నువ్వంటే నాకు ప్రాణం. I love you Siri. Siri కూడా హ్యాపీగా గట్టిగా హగ్ చేసుకుని I love you too Harsha అంటుంది. వాళ్ళిద్దరూ కాసేపు లోకాన్ని మర్చిపోతారు. తర్వాత కబుర్లు చెప్పుకొని వీడలేక వీడలేక వీడుకోలు చెప్పుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్తారు. ఇంటికి వెళ్ళిన హర్షకి సిరికి అంతా కొత్త కొత్తగా ఉంటుంది.